నిండు జీవితాలకి రెండు చుక్కలు. తిమ్మాపురంలో పల్స్ పోలియో కార్యక్రమం జనసేన పార్టీ తిమ్మాపురం గ్రామ గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ ఆధ్వర్యంలో నిర్వహించారు.
ప్రభుత్వం ప్రచారం చేస్తున్న పోలియో చుక్కల కార్యక్రమం తిమ్మాపురం గ్రామం వద్ద జనసేన పార్టీ తిమ్మాపురం గ్రామ గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ ఆధ్వర్యంలో గ్రామ జనసేన నాయకుల సభ్యుల సమక్షంలో పోలియో చుక్కల కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే చిన్నారులకు తాతాజీ పోలియో చుక్కలను వేశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు బత్తుల దొరబాబు ఇంద్రలు మాట్లాడుతూ పోలియో రహిత రాష్ట్రంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ఈరోజు ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతులుగా ఉండాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు, అదేవిధంగా ఈరోజు పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. అవంతినగర్ ఎస్సీ పేటాలలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, గ్రామస్తులు, తాతాజీ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి పల్స్ పోలియో డిసెంబర్ 21వ తారీఖు ఈరోజు 5 సంవత్సరాల లోపున్న పిల్లలందరికీ కూడా పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా మన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారి ఆదేశంతో కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామంలో పార్టీ అధ్యక్షులు మాదారపు తాతాజీ గారితో కలిసి తిమ్మాపురం గ్రామంలో ఉన్న నలువీధులు తిరిగి 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా ఈ పోలియో చుక్కలు అందేలా కార్యక్రమం ఏఎన్ఎం గారితో కలిసి ఈ యొక్క కార్యక్రమం శ్రీకారం చుట్టమైంది. వచ్చిన పిల్లలకి అందరికీ కూడా ఇక్కడ ఉన్న వైద్య సిబ్బంది అందరూ కూడా ఎంతో గౌరవంగా మర్యాదపూర్వకంగా తీసుకుని వచ్చి పిల్లలందరికీ కూడా పల్స్ పోలియో అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా బాధ్యతగా ప్రతి ఒక్కరూ కూడా ఈ రెండు చుక్కలు నిండు ఆరోగ్యానికి రెండు చుక్కలు అనే నినాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఈ పల్స్ పోలియోలో పాల్గొని పిల్లలందరికీ కూడా ఈ యొక్క పోలియో చుక్కలు వేయించి పోలియోలని ఆంధ్రప్రదేశ్గా మన ఆంధ్రప్రదేశ్ని గుర్తించే విధంగా అందరూ కూడా చర్యలు తీసుకునే విధంగా కూడా గవర్నమెంట్ ఎంతో ఉత్సాహంగా ఉంది. ఈ యొక్క విధానంలో అందరూ కూడా పాల్గొని ఈ యొక్క పోలియో చుక్కలు వేయించాలని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఒకవేళ ప్రయాణాల్లో కానీ వేరే వ్యవహారాల్లో కానీ ఉండిపోయిన పిల్లలకు కూడా ప్రయాణాల్లో ఉన్న పిల్లలకి ప్రతి ఆర్టీసీ కాంప్లెక్స్లో కూడా ఈ యొక్క పోలియో చుక్కలు అందించే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకుంది. అలాగే రేపు ఎల్లుండి కూడా ఇంటింటికి డోర్ టు డోర్ ఒకవేళ ఎవరైనా మిస్ అవుతే వాళ్ళని కూడా వదలకుండా డోర్ టు డోర్ తిరిగే విధంగా గ్రామ వైద్య సిబ్బందిని అందరినీ కూడా గవర్నమెంట్ ఆదేశించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ పల్స్ పోలియోలో పాల్గొని పిల్లల ఆరోగ్యానికి శ్రీకారం చుడతారని కోరి ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారు అందరూ కూడా మన రాష్ట్ర ప్రజలు అందరూ సుభిక్షంగా చిన్న వయసు నుంచి కూడా ఈ యొక్క పోలియో చుక్కలను వేయించుకుని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పోలియో రహిత ఆంధ్రప్రదేశ్గా చూడాలన్నదే వాళ్ళ ధ్యేయం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు అలాగే రేపు ఎల్లుండి కూడా మీకు ఈ యొక్క పోలియో చుక్కలు ఇంటింటికి కూడా వచ్చి అందుబాటులో లేని వాళ్ళకి వేయడం కూడా జరుగుతుంది. కావున ఈ యొక్క సద్వినియోగాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఈ యొక్క పోలియో రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా మనకు పూర్తిగా కోరుకుంటున్నాం.